పామొస్తుంది, పామొస్తుంది అమ్మా. నానమ్మ నువ్వు లేకపోతే ఎట్లా బతకాలి నానమ్మ, నాకు నువ్వు కావాలి.
అత్తమ్మా నీకేం కాదత్తమ్మా, నిన్ను మేము కాపాడుకుంటాం అత్తమ్మా.
ఇగో మా కుటుంబంలో ఏజ్ బార్ అయ్యేదాకా బతకరు, అప్పుడే చచ్చిపోతారు. నాది కూడా ఆడికే అయిపోయింది, అందుకే పోతున్నా నేను.
నానమ్మ నువ్వు బతకాలంటే ఏం చేయాలి?
వీళ్ళ వంశంలో నలభై తొమ్మిది సంవత్సరాలు వచ్చే వరకు అందరు చనిపోతారు. ఎందుకంటే ఒక రోజున శ్వేతనాగుని వీళ్ళు చాలా హీనంగా చంపిర్రు. అందుకని ఆ శ్వేతనాగు వీళ్ళని పగబట్టి తరతరాలుగా నలభై తొమ్మిది సంవత్సరాలకు వచ్చే వరకు అందరినీ చంపేస్తుంది.
ఏజ్ అయిపోయాక బతకరా అత్తమ్మ?
బతకరు, ఎవ్వరు బతకరు, కానీ ఒకలే ఒకరు బతికిర్రు.
అదే మరి, అలాంటి జోకులు వేయొద్దు.
ఆవురు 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 చెప్తా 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 ఆవురు. అతని పేరు కిన్నర విష్ణు. అతను ఎవరో తెలుసా? మా అత్తమ్మ వాళ్ళ మామయ్య. ఆయనకి ఎన్ని సంవత్సరాలు ఉంటాయో తెలుసా? సుత్తే మాత్రం ఇరవై మూడు సంవత్సరాలు లెక్కనే ఉంటాడు. కానీ ఆయనకు ఎన్ని సంవత్సరాలు తెలుసా? నూట తొంభై తొమ్మిది సంవత్సరాలు తెలుసా మీకు? వాళ్ళకన్నా గన్ని సంవత్సరాలు అయినా బతికిండు ఆయనే.
కొన్ని సంవత్సరాలు బతికిందా? మా విష్ణు తాత ఈడుంటాడు చెప్పు.
అతడు ఎక్కడున్నాడో ఎవ్వరికి తెలియదు, కానీ ఎలా బతికాడో తెలుసా?
చెప్పు చెప్పు చెప్పు.
ఆయన ప్రాణాలు బ్రతికించుకోవడం కోసం ఒక అడవిలోకి వెళ్ళాడు. అడవిలో ఆ మూలిక కనబడింది. ఆ మూలిక తీసుకునే లోపే ఒక శ్వేతనాగు వెంబడించింది. వెంబడించి ఆ శ్వేతనాగుతో పోటీ పడి బ్రతికాడు ఆయన. కానీ ఎలా బ్రతికాడో తెలియదు. అక్కడికి అయిన వాళ్ళు ఎవ్వరైతే బ్రతకలేదు.
ఇప్పుడు నానిని కాపాడే కోసం ఆ మూలిక కావాలన్నా మనకిప్పుడు?
అవును, ఆ మూలిక ఇప్పుడు మనకు కావాలి. ఆ మూలిక ఉంటే నానమ్మ బతుకుతుంది.
అయితే ఆ మూలిక నేను తెస్తా. నేను తెస్తా. నేను కూడా వస్తా.
నా గురించి మీ ప్రాణాలు తీసుకోకుర్రి, వద్దు పోకోకుర్రి.
అమ్మా పిన్ని, కష్టపడి వచ్చినాం కానీ ఇవన్నీ దాంట్లో ఆ మూలిక ఏది?
ఏమో రాధా, ఏడుందో నాకు కూడా తెలియదు కదా.
అదే మరి, అలాంటి జోకులు వేయొద్దు.
దాంట్లో ఉంది కదా మొక్క, పార్రి తీసుకుందాం.
ఆ మొక్కకు ముళ్ళులు ముళ్ళులు ఉంటుంది ఆ మొక్క.
ఓ పిన్ని, అక్కడనే ఆ మొక్క ఉంది, అదేనా?
నిజమే రాధా, అదే అదే, పా పోయాంపా. కానీ ఆ సొక్కడికి ఆ శ్వేతనాగు వస్తుంది కావచ్చు. ఎట్లా
పిన్ని, అక్కడికి జాగ్రత్తగా పోదాం, చప్పుడు చేయకు.
చూసుకుంటారా రే? అదిగో మొక్క తెంపుకున్నాం పదండి.
నేను నమ్ముతా.
వద్దురా వద్దు, ఆ మొక్కను తెంపకు, శ్వేతనాగు వస్తుంది, అద్దురా వద్దు.
పిన్ని కాపాడు కాపాడు, ఏమైంది గంగ మల్లేష్కి?
కాపాడుతా, ఆగు ఆగు, కాపాడుతా.
పిన్ని, గంగ మల్లేష్కి ఏమైంది? అలా షాక్ కొట్టేటట్టు చేసిండు.
ఆ మొక్క తెంపడం ఎవ్వరి వల్ల సాధ్యం కాదు. ఆ వంశానికి నువ్వే చెందిన దానివి కాబట్టి నువ్వే తెంపాలి ఆ మొక్కని.
సరే పిన్ని, వెళ్తున్నా. పిన్ని తెంపుతున్నా.
ఆ తెంపు తెంపు రాదా, తెంపు, చూసుకొని అటు ఇటు చూసుకొని తెంపు. సౌండ్ వస్తుంది. అమ్మో శ్వేతనాగు వస్తుంది రాదా, పారిపో.
అమ్మ శ్వేతనాగ్ వస్తుంది.
అమ్మో గింత దూరం వచ్చినాం కానీ ఆ మూలికను తేవడానికి మిస్ అయ్యాం. ఛీ,
పిన్ని మౌలిక సాధించా.
ఎప్పుడు తెంపినావు మమ్మీ?
పిన్ని దారిలో రాంగ తెంప.
గ్రేట్ రాదమ్మా నువ్వు, గ్రేట్, సూపర్ రాదా నువ్వు. ఇంటికి పోదాం పదా. అమ్మా అటు ఇటు చేసి అయితే మన ఇంటికైతే వచ్చినాం. ఆ శ్వేతనాగు మనల్ని ఏం చెయ్యది. అబ్బా పోదాం పార్రి.
పిన్ని బుస్ బుస్ అక్కడ సౌండ్ వస్తుంది. పిన్ని నాగుపాము.
అమ్మో శ్వేతనాగు రండి.
రాధమ్మ, శ్వేతనాగు వస్తుంది, రా రా రా.
అమ్మ పాము వస్తుంది, అమ్మ పాము వస్తుంది, పాము వస్తుంది, అమ్మ పాము వస్తుంది, పాము వస్తుంది. అమ్మ దగ్గరకు వచ్చింది.
రాధమ్మ దగ్గరకు వచ్చిన పాము రాధమ్మని కుట్టిందా లేదా? కుడితే ఏం జరుగుతుంది, కుట్టకపోతే ఏం జరుగుతుంది? ఆ విషయం మీకు తెలుసా? అసలు ఏం జరిగిందో ఎవరికి తెలియదు. భవానికి అక్కడ చెట్టు ఉంటుందని, ఆ మూలిక అక్కడే ఉంటుందని భవానికి ఎవరు చెప్పారు? అసలు ఉందని భవానికి ఎవరన్నారు? అది తెలియాలంటే పార్ట్ టూ చూడాలి. అసలు ఆ మొక్కని గంగరాజు ముట్టుకున్నప్పుడు గంగరాజుకు షాక్ ఎందుకు వచ్చింది? దాని గురించి మీరు ఏమైనా ఆలోచించారా? లేదు కదా. అది ఎందుకు వచ్చిందో మీకు తెలియాలందా? అలాగే గంగరాజు ముట్టుకున్న వెంటనే భవాని కూడా గంగరాజును ముట్టుకుంది. కానీ భవానికి ఏం జరగలేదు. అసలు ఎందుకు జరగలేదు అన్నది మీకు డౌట్ వచ్చింది కావచ్చు. అది ఎందుకు జరిగిందనేది మనం పార్ట్ టూలో తెలుసుకోవాలి. అలాగే మనం ఇంకోటి గమనించితే వైష్ణవ్ అక్కడ నేనొస్తా, నానమ్మ కోసం ఏం జరిగినా నేను వస్తానన్నాడు. కానీ అక్కడి సమయంలో గంగరాజు, భవాని, రాధ వీళ్ళు ముగ్గురే కనబడ్డారు. అసలు వైష్ణవ్ ఎక్కడికి వెళ్ళాడు? అలాగే వాళ్ళ నానమ్మకు అలా జరగడానికి కారణం ఆ శ్వేతనాగా, లేకపోతే అనారోగ్యం ప్రాబ్లమా? ఈ విషయం తెలియాలన్నా మనం పార్ట్ టూ చూడాలి, చూడకపోతే తెలియదు. అలాగే రాధమ్మ ఆ మొక్కని పట్టుకుంటే ఏం కాలేదు, కానీ వేరే వాళ్ళు పట్టుకుంటే ప్రాబ్లం జరిగింది. శ్వేతనాగు వెంబడిస్తుందని తెలుసు, కానీ రాధమ్మ ముట్టుకున్నప్పుడు ఏం జరగలేదు కదా, మరెందుకు? భవాని ఒక ఆయనకు నూట తొంభై తొమ్మిది సంవత్సరాలు అన్నది. అది ఎవరో కాదు, వాళ్ళ మామయ్య అని చెప్పింది. ఆ మామయ్య ఎవరు? అత ఇంతకు ఆయన అక్కడికి పోయి ఎలా తప్పించుకున్నాడు? ఆ శ్వేతనాగు ఏమనలేదా? అన్న తప్పించుకుండా ఇంతకు బ్రతికే ఉన్నాడా లేదా? మరి భవానికి ఎలా తెలిసింది ఇంకా బ్రతికే ఉన్నాడని? మీరు అందరికి కూడా అదే డౌట్ వచ్చింది కదా. అదేంటో తెలియాలంటే మనం పార్ట్ టూ చూడాలి.